కేటీఆర్ సవాల్ దిగొచ్చిన సర్కార్ అని అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశపూర్వక జాప్యంపై అసెంబ్లీలో నిలదీస్తామని అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకు. ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల బృందంతో కలిసి శుక్రవారం లక్ష్మీ పంప్ హౌస్ వద్ద ఫోర్ బేన్ పరిశీలిస్తున్న మాజీ మంత్రి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇక్కడైతే కనిపిస్తుంది. ఇక్కడ చూద్దాం. revanthreddy ఉత్తమ్ ఎప్పటికైనా రైతుల కోసం ఆలోచించాలి అంటే అక్కడ చెప్తున్నారు ఎవరు, కేటీఆర్ చెప్తున్నాడు. ఇప్పటికైనా రైతుల కోసం అయితే ఆలోచించండి అని అయితే ఇక్కడ కేటీఆర్ చెప్పడం జరుగుతుంది. అలా కేసీఆర్ను బదనాం చేయాలనే ఆలోచనలు మానుకోవాలి. అంటే మీరు ఏదైతే కేసీఆర్ మీద వేస్తున్న నిందలు ఇవన్నీ ఉన్నాయో మీరు మానుకోండి అని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ ప్రభుత్వ కక్షపూరిత ధోరణితో రిజర్వాయర్లు ఎండిపోయినాయి, నీళ్ల కోసం అన్నదాతలు ఎదురుచూపు, పట్టించుకొని సర్కారు. అంటే నీళ్ళ కోసం అన్నదాతలు అందరూ ఎదురు చూస్తున్నారు, పట్టించుకొని అయితే సర్కారు అయితే ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది మనకి. మేడిగడ్డ మేటిగడ్డే కుట్రల్ని తట్టుకొని నిలిచి గెలిచిన కాళేశ్వరం, గోదావరి జలాలను బీళ్లకు మళ్లించేందుకే కేసీఆర్ నిర్మాణం. కాంగ్రెస్ సర్కారుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం. బీఆర్ఎస్ బృందంతో మేడిగడ్డ పరిశీలన, గోదావరికి పూజలు. ఇక్కడ చూడండి. జయశంకర్ భూపాలపల్లి రాష్ట్రంలోని సాగు తాగునీటి అవసరాలను తీర్చే కాళేశ్వరం ప్రాజెక్టులోని లక్ష్మీ పంప్ హౌస్ అంటే కన్నెపల్లి నుంచి వెంటనే నీటి పంపింగ్ను ప్రారంభించాలని B R S working president K Taraka Rama Rao demand చేశారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసే ఆగస్టు రెండు వరకు ప్రభుత్వానికి గడువిస్తున్నామని, అప్పటికీ లక్ష్మీ పంప్ హౌస్ నుంచి నీటిని పంపింగ్ చేయకపోతే యాభై వేల మంది రైతులతో వచ్చి తామే ప్రారంభిస్తామని అల్టిమేటం జారీ చేశారు. గోదావరి జలాలను బీడు భూములకు అందించాలన్న కేసీఆర్ సంకల్పాన్ని తామే నెరవేరుస్తామని చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు కేటీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకుల బృందం రెండు రోజుల పాటు ఎగువ గోదావరి నుంచి దిగువ గోదావరి ప్రాణహిత వరకు పర్యటించిందని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ కేటీఆర్ సవాళ్ళకి దిగొచ్చిన సర్కారు అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వక జాప్యంపై అసెంబ్లీలో నిలదీస్తామని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఏదైతే ఉందో ఏది బృందం అంతా మేడిగడ్డ పరిశీలనపై గోదావరికి అయితే పూజలు చేస్తున్నారని చెప్పేసి అయితే ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. అలాగే గోదావరి జలాలను బీళ్లకు మళ్లించేందుకే కేసీఆర్ నిర్మాణం, మేడిగడ్డ మేటిగడ్డ కుట్రలను తట్టుకొని నిలిచి గెలిచిన కాళేశ్వరం. కానీ అలాంటిది రైతులను అయితే మీరు ఇది చేయకండి, లక్ష్మీ పంప్ హౌస్ నుంచి వెంటనే నీటి పంపింగ్ను ప్రారంభించాలని B R S working president K Taraka Rama Rao demand చేశారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసి ఆగస్టు రెండు వరకు ప్రభుత్వానికి గడువు ఇస్తున్నామని, అప్పటికీ లక్ష్మీ పంప్ హౌస్ నుంచి నీటిని పంపింగ్ చేయకపోతే యాభై వేల మంది రైతులతో వచ్చి తామే ప్రారంభిస్తామని అల్టిమేటం జారీ చేశారు. గోదావరి జలాలను బీడు భూములకు అందించాలన్న కేసీఆర్ సంకల్పాన్ని తామే నెరవేరుస్తామని చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు కేటీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు బృందం రెండు రోజుల పాటు ఎగువ గోదావరి నుంచి దిగువ గోదావరి ప్రాణహిత వరకు పర్యటించిందని అయితే ఇక్కడైతే మనకి ఈ వార్తలో మనకి కనిపిస్తుంది.